ఇవాళ ఆగస్టు పదకొండవ తేదీ, ఆగస్టు పదిహేనవ తేదీన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో. స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే దానికంటే ముందు ఈ దేశంలో జాతీయ భావజాలాన్ని, అదేవిధంగా దేశభక్తిని పెంపొందించడానికి మోదీ గారు పరిపాలనా పగ్గాలు చేపట్టి ప్రధానమంత్రిగా తన పదవి మరి బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి తిరంగా, హర్ ఘర్ తిరంగా పేరుతో ప్రతి ఇంటి పైన మూడు రంగుల జెండా ఆగస్టు పదిహేనవ తేదీన ఎగురవేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మోదీ గారు పిలుపునివ్వడం జరుగుతుంది. గౌరవ ప్రధానమంత్రి మోదీ గారి పిలుపు మేరకు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇవాళ జాతీయ భావాన్ని, అదేవిధంగా స్వాతంత్రోద్యమం పట్ల ప్రేమను, దేశభక్తిని పెంపొందించుకోవాల్సినటువంటి బాధ్యత భారతీయులుగా మనందరిపైన ఉంది. అందుకోసమే ఇవాళ స్వాతంత్ర సమరయోధులు దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి అతులు అర్పించినటువంటి మరి సమరయోధులను, వారి యొక్క విగ్రహాలను, వారి యొక్క సంస్మరణ స్థలాలను పరిశుభ్రం చేసి ఆ సంస్మరణ స్థలాలను, విగ్రహాలను పూలతో అలంకరించి వారికి నివాళులర్పించాలి, శ్రద్ధాంజలి ఘటించాలని నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమం ఇవాళ చిగురుమామిడి మండల కేంద్రంలో గాంధీ చౌక్లో మహాత్మా గాంధీ విగ్రహానికి శుభ్రం చేసి పూలమాలలు అర్పించి సంస్మరించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రేపు మరి తిరంగా ర్యాలీ ఆగస్టు పన్నెండవ తేదీన కరీంనగర్ మరి నగర కేంద్రంలో తిరంగా ర్యాలీ జరగనున్నది. దీనికి పెద్ద ఎత్తున మరి ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ పదమూడు పద్నాలుగు తేదీల్లో ఏ సంస్మరణ సభలు ఇదే స్వాతంత్ర మరి కాలం నాటి స్మృతులను స్మరించేటువంటి అనేక కార్యక్రమాలు నిత్యం జరుపుకుంటున్నాయి. పదిహేనవ తేదీన ప్రతి ఇంటి ముందు మరి జాతీయ జెండాను, త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి హర్ ఘర్ తిరంగా అనేటువంటి నినాదాన్ని మనం ఆచరణలో పెట్టి చూపెట్టాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. ప్రతి ఇంటి మీద మూడు రంగుల జెండా ఎగరవేయాలి. ఆ ద్వారానే మనం దేశభక్తిని, అదేవిధంగా భారతీయ భావాన్ని, జాతీయ భావజాలాన్ని, స్వాతంత్ర ఉద్యమ మరి ప్రేమను మనం చాటాల్సినటువంటి సమయం ఆసన్న ఆసన్నమైంది. కాబట్టి ఆగస్టు పదిహేనవ తేదీన ప్రతి ఒక్కరూ తమ ఇంటి మీద జాతీయ జెండాను, త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసుకుని సగర్వంగా మనం దేశభక్తిని చాటుకోవాలని చెప్పి చాటాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తాము.
వారం రోజులకు గాను మనం జాతీయ స్థాయి నుండి పల్లె వరకు ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరేయడం మనం మనకు గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు గత మూడు నాలుగు సంవత్సరాల నుండి దేశభక్తిని చాటుకోవడానికి కొరకు ప్రతి ఇంటిపైన మన మూడు రంగుల జెండాను, జాతీయ జెండాను ఎగరవేయాలని చెప్పి పిలుపునియడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా జాతీయ జెండాను ఇంటిపై ఎగరేయడానికి కోసం సిద్ధమవుతున్నారు. ఆ తరుణంలో ఈ మూడు నాలుగు రోజుల కార్యక్రమంలో భాగంగా ఆ రోజు స్వతంత్రం కొరకు పోరాటం చేసిన మహనీయుల విగ్రహాలను అట్టి పరిసర ప్రాంతాలను శుభ్రం చేయడంలో భాగంగా ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో మహాత్మా గాంధీజీకి వారి విగ్రహాన్ని శుభ్రం చేసి పూలమాలతో అలంకరించడం జరిగింది. కాబట్టి ఈ దేశానికి స్వతంత్రం రావడానికి కొరకు అనేక మంది సుభాష్ చంద్రబోస్, వల్లభాయ్ పటేలు, మన గాంధీజీ, ఇట్లా అనేక మంది పెద్దలు వారిచ్చిన స్వతంత్రం మనం ఈరోజు అనుభవిస్తున్నామంటే ఆనాడు వాళ్ళు విరోచితంగా పోరాడి వారి ఆత్మ బలిదానాలతో మనం ఈరోజు స్వతంత్రం అనుభవిస్తున్నాం. కాబట్టి వారిని స్మరించుకోవడం కొరకు ఈనాటి కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. అదేవిధంగా జిల్లా అధికార ప్రతినిధి పొన్నం శ్రీనివాస్ పొన్నం శ్రీనివాసు, ఈ కార్యక్రమం మండల కోఆర్డినేటర్స్ కంది శంకర్ గారు మరియు గందె చిరంజీవి గారు, మండల విశ్వకర్మ సెల్లు కన్వీనరు సదాచారి గారు, మిగతా బూత్ అధ్యక్షులు మరియు మిగతా నాయకులందరూ పాల్గొనడం చాలా సంతోషం. కాబట్టి ఈ కార్యక్రమం ఉద్దేశించి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మన జిల్లా అధికార ప్రతినిధి పొన్నం శ్రీనివాస్ గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సి కోరుతున్నాను.